హలో అండి, welcome back to my channel. ఈరోజు ఇప్పుడు నేను అన్వి వెళ్తున్నాము బిగ్ బజార్కి. బిగ్ బజార్లో ఎక్స్చేంజ్ ఆఫర్ ఏదో ఉందంట. సో నేను కొన్ని ఓల్డ్ క్లాత్స్ ఇంకా కొంచెం యూటెన్సిల్స్ పట్టుకెళ్తున్నాను. అలా ఎలా ఉంటుందో ఏంటో అనేది చూసి నేను మీకు చెప్తాను. అండ్ నేను వెళ్ళే లోపల మీరు టూ రెసిపీస్ చేశాను, ఆ రెసిపీస్ చూసి వచ్చండి. తర్వాత మిమ్మల్ని కలుస్తాను నేను big bazaar దగ్గర, ఓకేనా?
అయితే బిగ్ బజార్కి రీచ్ అయ్యే లోపల మనం టూ రెసిపీస్ చూద్దామండి. ఫస్ట్ రెసిపీ దొండకాయ పచ్చడి. ఈ దొండకాయ పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది. నీట్గా క్లీన్ చేసుకొని తర్వాత చాప్ చేసుకోవాలి. దొండకాయలు ముదిరిపోయి ఏం చేయాలో తెలియకపోతే కూడా ఈ చట్నీ చేసుకోవచ్చు. ఈ స్టెప్ ఆప్షనల్ అండి, తుడిచినా పర్వాలేదు, తుడకపోయినా పర్వాలేదు. ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటారంటే కనుక ఇలా తుడుచుకుంటే మంచిది. అన్నీ చాప్ చేసేసుకొని పక్కన పెట్టుకోవాలి. మీకు చాలా ఫాస్ట్గా అయిపోవాలి అనుకుంటే చిన్న పీసెస్ కట్ చేసుకోండి. తర్వాత మనకి కావాలి పోపు దినుసులు, ధనియాలు, గార్లిక్, రెడ్ చిల్లీ, కరివేపాకు. సో సింపుల్ బేసిక్ వేనండి. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. అందులో వెల్లుల్లి రెబ్బల్ని వేసుకోవండి. తర్వాత ఎండుమిర్చి వేసుకున్నాను, ధనియాలు. ఎండుమిర్చి మీకు ఎంత కారం కావాలి అనేది దాన్ని బట్టి వేసుకోండి. మీకు స్పైసీ ఎక్కువ కావాలి అనుకుంటే ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది. సో మనకి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఈ దొండకాయ ముక్కలు అన్నిటిని కూడా వేసేసుకోవాలి. తర్వాత కొద్దిగా చింతపండు వేసుకోవాలి, సాల్ట్ కొంచెం. చింతపండు నేను వేయడం మర్చిపోయానండి, బట్ చింతపండు వేస్తేనే బాగుంటుంది, ఆ పులుపు వస్తుంది కాబట్టి కాబట్టి మీరు మర్చిపోకండి. సో దొండకాయలన్నీ కొద్దిగా కుక్ అయిన తర్వాత మనం చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత మిక్సీ పట్టేసుకొని పోపు పెట్టేసుకుంటాం, అంతే. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. సో చూసారు కదా, మన దొండకాయలన్నీ కుక్ అయిన తర్వాత మిక్సీ పెట్టేసుకోవాలి.
మీలో ఎంతమందికి దొండకాయ పచ్చడి ఇష్టం? ఇది అన్నంతో నెయ్యితో చాలా చాలా బాగుంటుంది. సో మిక్సీ పట్టేసుకున్నాం. మనం రెడ్ చిల్లీస్ ఎక్కువ వేసామంటే రెడ్గా వస్తుంది, చూడ్డానికి ఇంకా బాగుంటుంది. ఇప్పుడు పోపు పెట్టేసుకుందాం. ఆవాలు, మినప్పప్పు, శనగపప్పు, మళ్ళీ కొద్దిగా ఎండుమిర్చి, కరివేపాకు, కొద్దిగా ఇంగువ వేసుకొని మనం పచ్చడి చేసి పెట్టుకున్నాం కదా, అదంతా ఇందులో వేసుకొని మనకి ఏ కన్సిస్టెన్సీ కావాలంటే ఆ కన్సిస్టెన్సీ వరకు వాటర్ వేసుకొని కుక్ చేసుకోవచ్చు. మీకు బాగానే ఉంది అనుకుంటే ఇంకా వాటర్ వేయకపోయినా పర్వాలేదు. సో సింపుల్ దొండకాయ పచ్చడి మీకు ఎలా అనిపించింది అనేది నాకు తప్పకుండా చెప్పండి. ఇది రైస్తో నెయ్యి వేసుకొని తింటే చాలా చాలా బాగుంటుంది. ఒకసారి సాల్ట్ అన్ని సరిపోయా లేదో చూసుకొని ఇంకొకసారి ఏమైనా అడ్జస్ట్ చేసుకోవచ్చు. అంతే, రెడీ అయిపోయింది. సో ఇప్పుడు మనం నెక్స్ట్ రెసిపీ, ఇదైతే నేను చేయడం ఫస్ట్ టైం ట్రై చేస్తున్నానండి. అదేంటంటే పండు మిరపకాయలు దొరుకుతాయి కదా, దాంతో పచ్చడి చేస్తున్నాను, నిల్వ ఉంచుకునే పచ్చడి. ఇలాగా ఎంతమంది చేస్తారనేది నాకు చెప్పండి. ఫస్ట్ వాష్ చేసుకొని వాటర్ ఏం లేకుండా డ్రై చేసుకున్నాను. సన్లో కూడా పెట్టుకోవాలి ఒక వన్ టూ అవర్స్, అప్పుడు అస్సలు వాటర్ ఉండదు. మళ్ళీ కొద్దిగానన్నా తేమ ఉండిందంటే బూజు పట్టేస్తుంది కాబట్టి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని నేను మెంతుల్ని ఫ్రై చేస్తున్నాను, డ్రై రోస్ట్ చేస్తున్నాను అనమాట. డ్రై రోస్ట్ చేసి పౌడర్ చేసుకోవాలి. ఈ రెసిపీ నేను యూట్యూబ్లోనే చూశానండి. సో టేస్ట్ చూద్దామని చెప్పి ఈసారి చేస్తున్నాను. సో సమ్మర్ వచ్చేసింది కాబట్టి అన్ని పచ్చళ్ళు చేసుకుంటే బాగుంటుంది కదా. సో మెంతులు బాగా రోస్ట్ అయిన తర్వాత పౌడర్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఎండుమిర్చి పండు మిరపకాయల్ని కచ్చాపచ్చాగా కట్ చేసుకొని మిక్సీ పట్టేస్తాం కాబట్టి చింతపండు, పండు మిరపకాయలు, ఇంకా సాల్ట్ అన్నమాట. సో ఇవన్నీ కలిపి మిక్సీ పట్టేసుకోవాలి. సో వేసేసుకొని ఒక స్టీల్ కంటైనర్లో వేసుకోండి దీన్ని. వేసుకున్న తర్వాత పోపు పెట్టేస్తాము. ఇది వెంటనే తినడానికి అవ్వదు, ఒక టూ త్రీ డేస్ అయితే అందులో ఉన్న ఉప్పు, చింతపండు అన్నీ కూడా బాగా టేస్టీగా అవుతాయి అన్నమాట. సో మెంతి పొడి చేసి ఉంచాం కదా, ఆ మెంతి పొడిని కూడా కలుపుకొని ఇప్పుడు పోపు తయారు చేద్దాం. పోపుకి ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ కొంచెం ఎక్కువ వేయాలండి, ఎందుకంటే ఇది నిలవ పచ్చడి కాబట్టి ఆయిల్ తక్కువైతే మళ్ళీ అవ్వదు. నేను ఇప్పుడు చూపించిన దానికి థ్రైస్ వేసాను అనమాట, సరిపోలేదని చెప్పి తర్వాత ఒక టూ టైమ్స్ వేసాను. అందులో వెల్లుల్లి రెబ్బల్ని వేసాను. తర్వాత పోపు దినుసుల్ని వేసుకొని కరివేపాకు, ఇంగువ కూడా వేసుకోవాలి. సో జాగ్రత్త అండి, అది పేలే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. జాగ్రత్తగా చేసిన తర్వాత ఇందులో వేసేసుకొని మిక్స్ చేసేసుకున్నాను. సో చూసారు కదా, సాల్ట్ ఆయిల్ అసలు సరిపోలేదని చెప్పి నేను మళ్ళీ ఆయిల్ వేడి చేసి వేసాను. టేస్ట్ ఎలా ఉంది ఏంటి అనేది నేను చెప్తాను. టేస్ట్ ఇప్పుడైతే చాలా చాలా స్పైసీగా అనిపిస్తుంది. ఒక టూ డేస్ తర్వాత అది ఎలా అవుతుంది ఏంటి అనేది మీతో నేను తప్పకుండా షేర్ చేసుకుంటాను. కానీ చూడ్డానికి అయితే చాలా బాగుందండి. కెమెరా క్లియర్గా క్యాప్చర్ చేయలేదు కానీ మంచి రెడ్ కలర్లో పండు మిరపకాయ పచ్చడి చాలా బాగుంది చూడ్డానికి. బట్ చూస్తేనే స్పైసీ స్పైసీ అనిపిస్తుంది. సో ఇంకా మనం బ్యాక్కి వచ్చేద్దాము. బిగ్ బజార్కి వెళ్తున్నాం కదా, బిగ్ బజార్లో ఎక్స్చేంజ్ ఆఫర్ ఉంది. సో నేను ఓల్డ్ క్లాత్స్ కొన్ని ఉంటే అవి ఇంకా ఒక టూ త్రీ యుటెన్సిల్స్ ఉన్నాయి, ఆ యుటెన్సిల్స్ కూడా తీసుకెళ్తున్నాను. నాన్ స్టిక్ వదిలేస్తున్నాయి అనమాట, అందుకనే నేను ఇప్పుడు చూపించినవి కూడా తీసుకెళ్ళాను అనమాట. ఇప్పుడు వీడియోలో చూపించాను కదా ఒక ప్యాన్, అది కూడా ఇచ్చేస్తున్నాను. ఇంట్లో ఉంటే మనకి తెలియకుండానే యూస్ చేస్తాం కాబట్టి ఇచ్చేస్తున్నాను అనమాట. సో వే చేస్తున్నారు, సిక్స్ కేజెస్ అయ్యిందండి. సో సిక్స్ కేజెస్కి అసలు వాళ్ళు అక్కడ పెట్టిన దాంట్లోనైతే ఇక్కడ ఈ టేబుల్ ఉంది కదా, ఈ చార్ట్ ఉంది కదా, సారీ, ఇందులోనైతే ఒక్కొక్క దానికి ఒక్కొక్క ప్రైస్ ఉంది. బట్ అక్కడ ఏంటంటే అన్నిటికి కేజీ హండ్రెడ్ రూపీస్ ఇచ్చారు. సో ఈ చార్ట్ ప్రకారం అయితే యూటెన్సిల్స్కి త్రీ హండ్రెడ్ ఇవ్వాలి, బట్ నాకైతే లేదండి అన్నిటికి ఒకటే ప్రైస్ అని చెప్పి ఒకటే క్యాలిక్యులేట్ చేశారనమాట. నాది సిక్స్ కేజెస్ వచ్చిందని చెప్పి సిక్స్ హండ్రెడ్ రూపీస్ కూపన్స్ ఇచ్చారు. సో మీకేం చేశారు, యూటెన్సిల్స్కి నేను లాస్ అయ్యానా ఏంటి అనేది నాకు చెప్పండి. టూ త్రీ ఏ కాబట్టి నేను కూడా ఎక్కువ కంపేర్ చేయలేదు ఇంకా. సో చూడండి, అలా నేమ్ అన్ని నోట్ చేసుకొని హండ్రెడ్ రూపీస్ కూపన్స్ ఇచ్చారు. తర్వాత పీవీఆర్ నెక్స్ట్ గలేరియా మాల్లోని big bazaar ఉంది కదా, మేము అక్కడికి వెళ్ళాము. ఉమెన్స్ డే కాబట్టి అక్కడ బోల్డ్ అన్ని ఈవెంట్స్ లాగా జరుగుతున్నాయి అనమాట. ఫ్రీ మేక్ ఓవర్, సో అక్కడ ఫ్రీగా మేకప్ చేస్తారంట. ఎవరికైనా ఊరికే సరదాగా ట్రై చేయాలంటే చేయొచ్చు. ఇంకా విజన్ ఎక్స్ప్రెస్ వాళ్ళు ఫ్రీ I test చేయించారు, నేను చేయించుకున్నాను. జస్ట్ మనకి పవర్ ఎంత ఉంది అని చెప్పి అక్కడ ఇస్తున్నారు. తర్వాత ఈ ఎన్విఎస్ది కర్ల్స్ చేస్తున్నారనమాట. ఇదైతే చాలా బాగుంది, నాకు చేయించుకోవాలనిపించింది. బట్ అన్వి అంతసేపు వెయిట్ చేయదు, నాకు టైం లేక నేను చేయించుకోలేదు. బట్ చాలా చాలా బాగా చేస్తున్నారండి. ఒకవేళ మీరు వెళ్ళినప్పటికి కూడా ఉంటే తప్పకుండా ట్రై చేయండి. తర్వాత ప్రతిమ హాస్పిటల్స్ అని చెప్పి వాళ్ళు ఫ్రీ మెడికల్ చెకప్ చేస్తున్నారు. సో అన్నీ కూడా చాలా క్రౌడీ క్రౌడీగా అండ్ అందరూ హ్యాపీ హ్యాపీగా ఉన్నారు అక్కడ. తర్వాత ఇక్కడ ఒక ఈవెంట్ జరిగింది, ఫ్లాష్ మాబ్ అయ్యిందండి. నేను మీకోసం కష్టపడి షూట్ చేశాను చాలాసేపు.
అక్కడ ఫ్లాష్ మాబ్ డ్యాన్స్ చేశారనమాట. అందరూ చాలా బాగా చేశారండి, యంగ్ స్టూడెంట్స్ అందరూ కూడా. సో చాలా చాలా బాగా చేశారు, మీరు కూడా చూడండి. ఇదేంటంటే డొనేషన్ కోసం వాళ్ళు చేస్తున్నారనమాట. సో సాంగ్ పెట్టకూడదండి, సాంగ్ పెడితే కమ్యూనిటీ స్ట్రైక్ వస్తుంది కాబట్టి నేను అక్కడ ఒరిజినల్ సాంగ్ తీసేసి నార్మల్ మ్యూజిక్ పెట్టాను. హోప్ మీరు అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను. పెట్టకూడదు మూవీ సాంగ్స్ ఏవి కూడా, అందుకనే. సో చూడండి, నేను కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్ చేసి నేనైతే ఒక ఫిఫ్టీన్ మినిట్స్ షూట్ చేశానండి. బట్ నేను మీరందరూ బోర్ అవుతారని చెప్పి ఇంకా చూపించలేదు. బట్ ఆ యంగ్ స్టూడెంట్స్ అందరూ అంత కష్టపడి బాగా చేసి డొనేషన్స్ కోసం నాకు చాలా బాగా అనిపించింది. అండ్ చాలా హ్యాపీగా ఉంటది కదా ఆ ఏజ్, అసలు అసలు ఏమి బాధ్యతలు ఉండవు, హ్యాపీగా కాలేజ్కి వెళ్ళడం, ఇలాంటి ఈవెంట్స్లో పార్టిసిపేట్ చేయడం, బాగా చదువుకోవడం, ఫ్యూచర్ గురించి ప్లాన్ చేయడం చాలా చాలా బాగుంటది. సో ఆ ఏజ్ మళ్ళీ రాదు, ఏమంటారు? మీ అందరికీ ఎంతమందికి మీ కాలేజ్ డేస్ ఇవన్నీ కూడా గుర్తొస్తూ ఉంటాయి అనేది నాతో షేర్ చేసుకోండి. నాకైతే చాలాసార్లు ఫ్రెండ్స్తో టైం స్పెండ్ చేయడం అంటే నాకు కూడా చాలా చాలా ఇష్టం. నేను ఇప్పటికి కూడా కాల్ చేసి అందరితో మాట్లాడుతూ ఉంటాను. సో చూడండి ఎంత బాగా చేస్తున్నారో ఫ్లాష్ మాబ్ అసలు. సో నెక్స్ట్ అక్కడ చిన్నపిల్లలు ఎవరైనా ఉంటే స్టాంప్ అలా చేపిస్తున్నారనమాట, ప్రింట్ అది. అన్వి ఉంది చూడండి, అన్వి అన్వి పేరు చెప్పింది. తర్వాత రెడ్ కలర్ కావాలి అని సెలెక్ట్ చేసుకుంది. తర్వాత వాళ్ళు కూడా హ్యాపీగా అన్వితో చాలా బాగా ఆడుకున్నారు, జస్ట్ ఫ్యూ మినిట్స్ అంతే. సో అదిగోండి అన్వి, అన్వి కూడా స్టాంప్ వేసింది, సూపర్ హ్యాపీ అయిపోయింది. దాని తర్వాత ఇంకా అక్కడి వరకు వెళ్ళిన తర్వాత ఏమీ తినకుండా రామ్ కాబట్టి మొన్న పాస్తా తిన్నాను కదా, నాకు మళ్ళీ చాలా టేస్టీగా అనిపించి మళ్ళీ వెళ్ళాను సేమ్ దగ్గరికి. అక్కడ మేము మళ్ళీ వెళ్ళాం కాబట్టి ఆ చాకో చిప్స్ ఏవో అన్వికి ఇస్తే వాళ్ళు తిన్ తను తింటుందన్నమాట. ఇది కొత్తగా పెట్టారు ఈ బ్రౌనీ. బ్రౌనీ ఫ్రాంక్గా చెప్పాలంటే అంత బాగాలేదు, ఎందుకంటే ఐస్ క్రీమ్ కొద్దిగా అయిపోయింది, బ్రౌనీ ఎక్కువైపోయింది, ఆ టేస్ట్ కూడా యావరేజ్ అనిపించింది నాకు, సూపర్ అని ఏం అనిపించలేదు. అండ్ పాస్తా కూడా లాస్ట్ టైం ఇంకా డెలిషియస్ ఉండేది, ఈసారి నాకు యావరేజ్ అనిపించిందండి. సో ఇవి తింటూ ఉన్నప్పుడు మా హస్బెండ్ కూడా వచ్చారు. తర్వాత అన్వి, నేను, మా హస్బెండ్ మా ఇంటికి వెళ్ళిపోతున్నప్పుడు అన్వి అక్కడ చిన్న జెయింట్ వీల్ అన్నీ ఆడింది. ఇది కృష్ణకాంత్ పార్క్ అన్నమాట. ఈ కృష్ణకాంత్ పార్క్ బయట అన్ని గేమ్స్ ఉంటాయి, చిన్న స్ట్రీట్ సైడ్ షాపింగ్ లా కూడా ఉంటుంది. అంతే, తర్వాత ఇంటికి వెళ్ళిపోయాం. అంతే. అయితే ఈ వీడియోకి మీకు నచ్చింది అనుకుంటున్నాను. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Bye bye.